మమ్మదు. Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలు అండి. ఈరోజు నాలుగవ రోజు. ఈరోజు నాలుగవ రోజు జూనియర్స్ విభాగం పోటీలు నిర్వహించారు. జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. RK BULLS Attota Sirisha Chowdary, Sivakrishna Chowdary గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి ఇవి. ఈ గిత్త పేరు లెజెండ్. ఈ గిత్త పేరు వీరసింహ. ఎర్రమల్ల సోహిత్ రెడ్డి గారు, బురుజుపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి నంది గిత్తతో కమాండ్ జతగా వచ్చిందండి ఈరోజు ఇది. వీరసింహ కమాండ్ జత ఇది. అలాగే రేపు జరిగే సీనియర్స్ విభాగానికి కూడా ఒక జత రావడం అయితే జరిగిందండి. నరసింహ lion.
సెంటర్గా పోదాంగా.
Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జత అండి. జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగడి పోటీలు ఈరోజు నాలుగవ రోజు అండి. జూనియర్స్ విభాగం పోటీలు నిర్వహించారు. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. నువ్వు ఎర్రమల్ల సోహిత్ రెడ్డి గారు, బురుజుపల్లి గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి జూనియర్స్ గిత్త అండి ఇది. ఈ గిత్త పేరు నంది. కమాండ్ జతగా RK BULLS అత్తోట శిరీష చౌదరి, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి వీరసింహ గిత్తతో కమాండ్ జతగా వచ్చిందండి ఈ గిత్త, నంది గిత్త. ఈ గిత్త పేరు జయసింహ అండి. RK BULLS గిత్త ఇది.
ఆనుకున్న స్టేజ్ జమ్మున వాడికి చెప్పింది మైక్ అంటే వాడు వచ్చి పట్టుకుని ఆడుతుంది. ఆయన.